Hello everyone, welcome back to pavanisuniverse. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి తెలుసా? చికెన్. చికెన్ స్పెషల్ ఏంటి అంటారా? పెద్ద బ్రాయిలర్ చికెన్ అనమాట, ఫ్రై, chickenfry అనమాట. సో చూడండి, ప్రాసెస్ ఫస్ట్ నుంచి అయితే తీయలేకపోయా. ఫస్ట్ అయితే పెద్ద బ్రాయిలర్ చికెన్ని, మాంసాన్ని ఉడికించుకోవాలి. నార్మల్గా ఆయిల్ కాస్త వేసేసి అలా చక్కగా కుక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ తర్వాత చక్కగా ముక్క ఉడికిపోతుంది కదా, ఆ తర్వాత తీసేసి బయటకి తీసేసి ఇలా తాలింపు అయితే పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేయలేదు, మధ్యలో వేస్తాను అనమాట. చూడండి ప్రాసెస్ మొత్తం ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడికించుకున్న పెద్ద బ్రాయిలర్ చికెన్ని తాలింపు వేసాం కదా, ఉల్లిపాయలు అవి మగ్గిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఉడికించుకున్న చికెన్ని వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా మధ్యలో అయితే పచ్చిమిర్చీలు వేస్తున్నాను కట్ చేసి. పెద్ద బ్రాయిలరు ఈజీగా ఉడకదు కదా, ఉడకబెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఉడకబెట్టుకునేటప్పుడు కాస్త జాజికాయ పొడి వేసి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. పీసెస్ ఆల్రెడీ ఉడకబెట్టుకుంటాం కదా, కుక్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి. దాదాపు మిర్చీస్ మధ్యలో వేసాము, ఫ్లేవర్ చక్కగా పీసెస్కి అయితే పడుతుంది అండ్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తర్వాత కారం అయితే వేసుకోవాలి. పీసెస్ ఆల్రెడీ ఉడికిపోతాయి కదా, 80% 90% వరకు ఉడకబెట్టుకున్నప్పుడే. తర్వాత ఆయిల్లో కూడా చక్కగా ఫ్రై అయిపోయి ముక్క చక్కగా ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఈ కారం అదిను వేసుకోవాలి. తాలింపులో అంటే ఉల్లిపాయలు వేసుకున్నప్పుడే పసుపు వేసుకుంటాం, కాస్త సాల్ట్ అయితే వేసుకుంటాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాము. ఆ తర్వాత పీసెస్ కూడా ఉడికిన తర్వాత చక్కగా కారం కూడా వేసుకోవాలి. ఎంత అవసరం పడుతుందో అంతవరకు వేసుకోవాలి. తర్వాత ఇంకా ఫైనల్గా ధనియాల పొడి కూడా కాస్త వేసుకోవాలి. హోల్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అండ్ టేస్ట్. మసాలా పొడులు వేసుకున్న తర్వాత చికెన్ మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇంకా అంతేనండి, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఉడకబెట్టుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే కదా, ఇంకా చాలా బాగుంటుంది ఇది టేస్ట్ కూడాను. ఇంకా ఫైనల్గా కాస్త కొత్తిమీర అది చల్లుకోవాలి. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇంకా అంతేనండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పెద్ద బ్రాయిలర్ చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఆ కోన్ పెట్టాలని మా మేనల్లుడు కోన్స్ డిజైన్స్ వెతుకుతున్నాడు యూట్యూబ్లో. వావ్, ఇది పెడతావా నాకు? ఏదో సార్ చూడు, టైం చూడండి, 12 అవుతుంది, నైట్ 12 గంటలు సమయం. మా వాళ్ళు చూడండి ఒక్కొక్కళ్ళు ఏంటో సీరియస్గా చూస్తున్నాడు మా వాడు.
mehandi పండగ గాయస్ మా ఇంట్లో. మీరు కూడా పెట్టించుకోవాలనుకుంటే రండి. మా పాప మా అల్లుడు పెడతారు, ఓకేనా? స్టార్ట్. అంత క్లోజప్ ఎందుకులే. Wow wow super, wow super.
అరే ఎంత లావు కట్టలు వస్తాయి తెలుసా? పోపిచ్చిన ఒకసారి మొత్తం ఉన్నాయి కట్టలు.
మా పిల్లలు పెట్టిన
ఈ మధ్య నొక్కుకొని నొక్కించి పైకి రాని ఇట్లే.
పండు నన్ను ఎందుకు? హాయ్ గాయ్స్, మా పిల్లలు పెట్టిన ఎలా ఉంది?
అవును మండే.
మా పిల్లలు పెట్టిన ఈ గోరింటాకు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. Thank you.